సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జిల్లా కోర్టులో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానిచంద్ర అధ్యక్షతనలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ లోక్ అదాలత్లో చాలా కాలంగా పరిష్కారం కాకుండా పెండింగ్లో ఉన్న కేసులను రాజీ కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానిచంద్ర మాట్లాడుతూ రాజీ మార్గమే రాజ మార్గం అని చాలా కాలం నాటి పెండింగ్ కేసులను లోక్ అదాలత్ ద్వారా సత్వరం పరిష్కరించుకోవచ్చని అన్నారు. సమస్యలను సామరస్యంగా చర్చించుకుని పరిష్కరించుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో న్యాయమూర్తులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
Sunita Ravindra Reddy, Third Additional District Judge, Deputy Superintendent of Police, Mister Vishnuvardhan Reddy, Bar Association President, Sangareddy, Sri Prabhudhanyam, Government Pleader, Sangareddy, Sri M. Satyanarayana, uh, Deputy Public Prosecutor of Prosecutions, Advocates, dear my uh, colleague judicial officers, legal, uh, free legal aid uh, councils, all the stakeholders, a very good morning to all. As per the directions of the National Legal Services Authority and under the supervision of State Legal Services Authority, today we are conducting a third National Lok Adalat at uh, Sangareddy Court premises in the year two thousand twenty-five. In the, in the last uh, National Lok Adalat, which was held on fourteen six two thousand twenty-five, totally
ముఖ్యంగా దీంట్లో మనం చూస్తున్నాం, ఒక two three years back, five years back మనం డిస్ట్రిక్ట్ కోర్ట్ సంగారెడ్డిలో కొన్ని లీగల్ కేసెస్, అంటే మన సివిల్ కేసెస్ జరిగినప్పుడు యుద్ధం లాంటి వాతావరణం చూడడం జరిగింది. డిస్ట్రిక్ట్ కోర్టులో ముఖ్యంగా ఇరు వర్గాలకు సంబంధించిన వారు కొంతమంది ఇక్కడ కొంతమంది బౌన్సర్స్ని తెచ్చుకోవడం, అటువారు కొంతమంది బౌన్సర్స్ని తెచ్చుకొని సెక్యూరిటీని తీసుకొని వచ్చి కోర్టులో ఎవిడెన్స్ ఇచ్చినటువంటి సందర్భాలు కూడా మనం చూసినాం. అది ముఖ్యంగా మన principal district judge Kalyan Chakravarthy sir ఉన్నప్పుడు జరిగినటువంటి సందర్భాలు. Even if you can search in YouTube, it will be available today. అది మనకు గొప్ప సాక్ష్యం. మన సంగారెడ్డి జిల్లా కోర్టులో దాదాపు ముప్పై నుంచి నలభై సంవత్సరాలు జరిగినటువంటి ఒక సివిల్ డిస్ప్యూట్ ఏదైతుందో, ఆ రోజు ఉన్నటువంటి ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఒక్క అడుగు ముందుకేసి మనము ఇరు వర్గాలను కూర్చోబెట్టి మీరు తగ్గించుకొని ఇది సెటిల్ చేసుకున్నట్లయితే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్పినప్పుడు ఇరు వర్గాలు కూడా ఆలోచన చేసి అది డిస్ప్యూట్ సెటిల్ చేయడం జరిగింది. అందులో ఉన్నటువంటి వారు మన అడ్వకేట్సే ఉన్నారు. అలాంటిది అదేవిధంగా మనకు భారత రాజ్యాంగం మనకి ఏదైతే ప్రమాణపూర్వకంగా ఇచ్చినటువంటి అంశం ఏదైతుందో, మనకు జస్టిస్ టు డోర్ స్టెప్స్ అనే విధంగా మనకి ఈ లోక్ అదాలత్ ఫ్రీగా, అదేవిధంగా మనకందరికీ ముఖ్యంగా ఎలాంటి సమస్యనైనా పరిష్కరించి జనాలకి, ముఖ్యంగా ప్రతి బీదవాడికి న్యాయం అందాలనే ఉద్దేశంతో దీన్ని డిజైన్ చేయడం జరిగింది.
Conducting of Lok Adalat and the disposal of the cases at Lok Adalat is the true vision of the Mahatma Gandhi, a justice is doorstep and accessible to everyone, that is common man. That is the object of which the National Legal Service Authority and the State Legal Service Authority and the District Legal Service Authority actively working on that. But adjudication, a formal adjudication of a case involves a long procedure and high cost. So in disposal of the case at uh, the Lok Adalat, we are restoring the peace and the good relationship between the parties, and also we are encouraging a good harmony in the society and also strengthening of a trust, a rule of law in the country or in the society. With this, the Honorable Chairman and the Member Secretary of Legal Service Authority conducting a several meetings to encourage the parties to settle. But I also request Mister President, the prosecutors are organizing, the Honorable Chairman and the Member Secretary organizing.
ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ యొక్క ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవ డీజే గారు భవానీచంద్ర గారు, ఫస్ట్ అడిషనల్ జడ్జి గారు, థర్డ్ అడిషనల్ జడ్జి గారు, మరి ప్రభుధాన్యం గారు, ఇతర వేదిక పైన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతూ, ఇది ప్రతి మూడు నెలలకు జరిగే నేషనల్ లోక్ అదాలత్ సంబంధించిన కార్యక్రమం. ఇందులో ఈ యొక్క భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించిన తర్వాత రాజ్యాంగం పట్ల, చట్టాల పట్ల అవగాహన లేని కారణాన జరుగుతున్న అనర్థాలే నేరాలు, ఘోరాలు. చాలామందికి రాజ్యాంగం అంటే అదేదో తెలియని తెలియని సబ్జెక్టుగా, అందరూ అనుకుంటాం అడ్వకేట్లో కొంత కొంతమంది మేధావులు మాత్రం చదివే సబ్జెక్ట్ అనుకుంటున్నాం. మొన్న రాజ్యాంగం పాలకులమని, రాజ్యాంగాన్ని కాపాడే మేము కాపలాదారులమని సాక్షాత్తు సుప్రీంకోర్టు సీజే చెప్పిండు. మరి అలాంటి రాజ్యాంగాన్ని మనం రక్షించాలంటే విలువ తెలవాలి, అధికారం తెలవాలి, చట్టాలు తెలవాలి, హక్కులు తెలవాలి. ప్రజల హక్కులు తెలవడం కోసం మనం ఇంకా డెప్త్గా రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పోతుంది. చాలాసార్లు ఓ చెక్ బౌన్స్ చెక్ ఇవ్వాలంటే భయపడుతుంది, ఎందుకంటే కోర్టులో చెక్ ఇస్తే అవగాహన బౌన్స్ అయితే జైలు వెళ్తాను భయంతో ఇచ్చినోడు తప్పకుండా కోర్టు భయానికి చెక్ పైసలు వాపసు చేస్తున్నాడు. అదేవిధంగా మరి చిన్నపిల్లల పైన పోస్కో యాక్ట్ ప్రకారం కూడా నేరాలు కూడా జరుగుతున్నాయి. ఎంత పెద్ద నేరం జరిగినా, ఎంత పెద్ద శిక్ష చేసినా మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. రిపీట్ కావా కావాలంటే వాళ్ళకు కనీసం అవగాహన లేకపోతున్నది. మరి ఏదైతే మనం ఈ లోకాల ద్వారా మనం ఈ యొక్క కేసును మాత్రం పరిష్కరించుకుంటున్నాం, కానీ దీని యొక్క ప్రాముఖ్యతను ఈరోజు సాక్షాత్ కోర్టులన్నీ అన్ని కోర్టు అధిపతులందరూ కూడా మీ ముందుకు వచ్చి మీ కేసు మేము సాల్వ్ చేస్తామంటే కూడా మనం ఇంకా న్యాయవాదులు కానీ కక్షిదారులు కానీ ఇతరుల వారు ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఇది కరెక్ట్ కాదు. ఏదైతే రాజ్యాంగం ఇచ్చిన హక్కులను పరిరక్షించుకుంటూ మరి ఈ రాజ్యాంగంలో ఉన్న అధికారులందరూ కూడా మనం తప్పకుండా అందరం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ముఖ్యంగా చట్టంలో మనకి ఈ వెసులుబాటు అనేది కల్పించడం జరిగింది. దీనివల్ల వాల్యుబుల్ టైమ్స్ ఇటు న్యాయస్థానాలకు కానీ, ఇటు పోలీస్ పరంగా కానీ, అదేవిధంగా ఈ కేసులో ఉన్నటువంటి ఇరుపక్షాలు ఇటు కంప్లైంట్ పార్టీ కానీ ఇటు రెస్పాండెంట్ పార్టీస్ వారికి కూడా చాలా సమయాన్ని, తర్వాత అదేవిధంగా వాళ్ళు ప్రతిరోజు ఇక్కడ ఆ వాయిదా ఉన్నప్పుడల్లా కోర్టుకు అటెండ్ కావటం అనే సమయాన్ని, వారి యొక్క రాకపోకలకు సంబంధించి వాళ్ళ ఖర్చులు, అదేవిధంగా ఎప్పుడైతే కోర్టు ఫలానా రోజు కేసు ఉన్నదో అని సమన్ చేస్తుందో ఆ రోజు ఏదో ఒక ఇంపార్టెంట్ పని మీద ఉంటారు ఇరు వర్గాలు కూడా. ఆ పని వదిలిపెట్టుకొని ఇక్కడికి రావటం వాళ్ళకి ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి అంశం. ఏదో చిన్న క్షణికావేశంలో జరిగినటువంటి తప్పుకి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇరు వర్గాలు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ సామరస్యపూర్వకంగా ఇద్దరు రాజీ కుదుర్చుకొని ఉండి ఆ రాజీ కుదుర్చుకున్నటువంటి అంశం కోర్టు కే కోర్టు ఈ లోక్ అదాలత్ సమయంలో ఆ డిస్పోజల్కి అయ్యే విధంగా, కాంపౌండబుల్ అయ్యే విధంగా మనకి చట్టం అవకాశం కల్పించింది. కాబట్టి వాళ్ళు సద్వినియోగం చేసుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం.
A warm welcome to one and all and good morning to you. Today's National Lok Adalat is a great platform to all the litigant public to settle the disputes amicably. Please utilize the services of National Lok Adalat, and the benches who are holding here will be there from morning to evening as per the directions of NALSA. You all, you, you all have to up, upload the cases which you are disposed of before five. So please utilize their services who are holding bench today. And I thank every part- participants over here on my behalf and on behalf of all the officers. And have a good day. Thank you.
మూడవ జాతీయ లోక్ అదాలత్ అనేటువంటిది ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో జరుపుకుంటున్నాము. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, మనకి కోర్టులలో చాలా కేసులు ఉన్నాయి, అవి డిస్పోజల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో సత్వర న్యాయం అనేటువంటిది తొందరగా జరగటానికి, కనీసం రాజీ అయిన కేసులలో కూడా మనకి ఎంతో టైం తీసుకోకుండా ఉండటానికి ఈ లోక్ అదాలత్ అనేటువంటిది మనం చేస్తున్నాం. ఈరోజు కూడా ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో రాజీకి కావాల్సినటువంటి కొన్ని కేసెస్, క్రిమినల్ కేసెస్, అన్ని సివిల్ కేసెస్, అదే మాదిరిగా రోడ్డు ప్రమాదంలో మరణించిన వారికి వచ్చేటువంటి compensation cases, N I act cases, ఇలాగా చాలా రకాల కేసెస్, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్న కేసెస్ కూడా మనం రాజీ చేసుకోవచ్చు. మనకి ఏం ముందు అప్పుడు జరిగినప్పుడు కొంచెం మనకి కోపము అలాగా ఉంటుంది కాబట్టి మనము ఎప్పుడైనా కూడా కేసెస్ పెట్టడం అలా చేస్తుంది. కానీ అదే మనకి కొంత టైం అనేటువంటిది పాస్ అయిన తర్వాత సామరస్యంగా ఉందాము అనిపిస్తుంది. సో అలాంటి వారికి ఇది ఒక మంచి అవకాశము. ఎందుకంటే దీంట్లో ఎవరు ఓడిపోవటం అని కానీ ఎవరు గెలవటం అనేటువంటిది కానీ ఉండదు. ఇద్దరూ కూడా వాళ్ళకి సంతృప్తిగా వాళ్ళకి నచ్చినట్టుగా కాంప్రమైజ్ అనేటువంటిది జరుగుతుంది. ఆ విధంగానే అవార్డు పాస్ చేయడం జరుగుతుంది. దీనిపైన ఎటువంటి అప్పీల్ అనేటువంటిది కూడా ఉండదు. కాబట్టి వారికి అక్కడ పూర్తి న్యాయం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ కేసులన్నింటిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ఎక్కువగా తమ యొక్క కేసెస్ని కాంప్రమైజ్ చేసుకోవాలని, దాని ద్వారా శాంతిగా ఉండాలని చెప్పేసి కోరుకోవటం అనేటువంటి జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. అదే మాదిరిగా మీకు తెలిసినటువంటి వాళ్ళకి కూడా తెలియచెప్పేసి ఎటువంటి ఎటువంటి అయినా రాజీ కేసెస్లో రాజీ కావాలి అని చెప్పేసి ఈ విధంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇంతే కాకుండా కూడా కోర్టుకు వచ్చిన కేసెస్ కాకుండా కూడా ముందు కూడా అంటే మనకి ఏదైనా ఒక ఇబ్బంది ఉందనుకోండి, మనకి డిఎల్ఎస్సి అనేటువంటిది మన ప్రెమిసెస్లో ఉంది డిస్ట్రిక్ట్ కోర్టులో, అక్కడ ఒక అప్లికేషన్ పెడితే అవతలి వారికి ఒక నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. వారు వచ్చిన తర్వాత వారిద్దరికీ కూడా ఏదైనా రాజీ ప్రయత్నం అనేటువంటి జరిపి సాధ్యపడుతుందా చూస్తారు.
అలా అయితే అక్కడికి మళ్ళీ మనం కోర్టుకి వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. ఒకవేళ అక్కడ రాజీ పడకపోతే అప్పుడు మళ్ళీ మనం కోర్టులో కేసు వేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా కేసులు వేయని అవి కానీ, కేసులు పెండింగ్ ఉన్నాయి కానీ అన్నిట్లో కూడా రాజీ తగ్గ కేసులలో ప్రతి ఒక్కరూ కూడా ఒక అడుగు ముందుకు వేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం పరచుకోవాలని చెప్పేసి ఈ విధంగా కోరటం అనేటువంటి జరుగుతుంది. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.